సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ హాల్లో జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అధ్యక్షతన District Development Coordination Monitoring Committee meeting దిశ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్, Mlaలు చింతా ప్రభాకర్, సంజీవ్ రెడ్డి, మాణిక్రావు మరియు జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అందరు గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులందరినీ
30% వసూలు చేసి డిఎంఎఫ్ ఖాతాకు జమ చేయడం జరుగుతుంది సార్. ఈ విధంగా జమ చేసిన నిధులు గడిచిన సంవత్సరం 2023-24 సంవత్సరంలో 60 ఈ డిఎంఎఫ్ అకౌంట్ అనేది జిల్లా స్థాయిలో ఉంటుంది సార్. దీనికి
రావడం జరుగుతుంది సార్. ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి టోటల్గా 1 to 8th క్లాస్కి మనకు బడ్జెట్స్ అనేటువంటిది రావడం జరుగుతుంది. 9th 10th సంబంధించినటువంటి ఆ స్టేట్ కాంపోనెంట్ నుంచే మీట్ కావడం జరుగుతుంది.
లో మీరు targets and achievements for the year 23-24 అని ఒక కాలం ఇచ్చినారు sir. Number of projects targets received 30 అన్నారు. ఇందులో ఎంప్లాయ్మెంట్ 240 మందికి ఇచ్చినామని చెప్పినారు. Sanctions received 78, grounded 38 projects, 35 projects అన్నారు. ఈ 35 ప్రాజెక్ట్స్ లో ఎన్ని ప్రాజెక్ట్స్ ని మీరు డిఐసి నుంచి చూశారు? ఇవి యాజ్
వర్కింగ్ లో ఉంటేనే మనకు సబ్సిడీ రిలీజ్ అవుతుంది సార్. ఇది థర్డ్ పార్టీ చెక్ ఉంటుంది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక కమిటీ వచ్చేసి అది చెక్ అయిన తర్వాత మనకు సబ్సిడీ ఇస్తారు సార్.
ఇస్తే మాకు
ఈ 35 మనం యాక్టివిటీస్ ఏమేమి
ఉన్నాయి ఇవ్వదలిచినాయి.
టార్గెట్ తర్వాత what are the industries you have taken up constituency wise?
Sir?
కాన్స్టిట్యున్సీలో what types of industries you have taken up? Any projects are sanctioned?
ఇట్లా కాన్స్టిట్యున్సీ వైజ్ కూడా మీరు
Narayankhed లేదు, ఇప్పుడు నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో whether you have taken up anything, any project is going on there, any project is sanctioned there? నియోజకవర్గంలో ఏమైనా మీరు ప్రాజెక్ట్స్ ఇప్పటి వరకు టేకప్ చేసిండ్రా, అదే అడుగుతున్నా నేను. గోయింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా? ఏమైనా గ్రౌండ్ అయినాయా? ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా నారాయణఖేడ్లో? అందు గురించి నేను అడుగుతా ఉన్నా తమరికి.
నేను 10 రోజులే అయింది జాయిన్ అయింది, నేను వచ్చి 5 రోజులే అయింది, but the chair is continuing sir. మీరు 10 రోజులైనా 20 రోజులైనా స్టాటిస్టిక్స్ అన్ని పేపర్లలో రెడీగా ఉంటాయి సార్. మీటింగ్స్కి వచ్చేటప్పుడు దయచేసి వెల్ ప్రిపేర్డ్ గా రండి సార్. 23-24 మీకు తెలియకపోతే 24-25లో 30 ప్రాజెక్ట్స్ అని చెప్పారు మీరు, టార్గెట్స్ రిసీవ్ అని, గ్రౌండెడ్ 10 అని చెప్పింది. ఈ 10ట్లనైనా ఏదైనా ఒకటైనా విజిట్ చేసిరా మీరు? మీరు వచ్చిన ఈ 10 రోజులలో? So this is very unfortunate. All the district officers, they should go to the field sir, kindly. Implementation of schemes అప్పుడే తెలుస్తాయి సార్.
పోవాలి, చూడాలా.
ప్రతిసారి చెప్పించుకోవచ్చు సార్. ఇందాక మా గౌరవ ఎమ్మెల్యే గారు అడిగినట్టు ఈ మీటింగ్ మళ్ళీ జరుగుతుందని వారికి డౌట్ వచ్చింది. సో కాబట్టి జిల్లా అధికారులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే The time period is 3 months.
రెగ్యులర్ Every 3 months.
Disha meeting కోసం ఎవ్రీ 3 మంత్స్ కి మీటింగ్ ఉంటుంది సార్. నేను మళ్ళీ మొన్ననే వచ్చానని దయచేసి ఎవరు చెప్పకండి sir, because you're all the district heads. మీ దగ్గర కంపల్సరీ ఆఫీస్ లో రికార్డ్స్ ఉంటాయి సార్. ఫుల్ డీటెయిల్స్ తోటి రండి సార్. 10 ప్రాజెక్టులు గ్రౌండ్ అయినాయని ఉంది జిఎండిఐసి గారు. 24-25 టార్గెట్ లో 30 టార్గెట్ పెడితే 10 గ్రౌండ్ అయినట్టు రాసినాం సార్. దయచేసి ఆ 10 కొత్త ఈ సంవత్సరం గ్రౌండ్ అయిన 10 అయినా ఎక్కడ గ్రౌండ్ అయినాయి, అందులో ఒకటి రెండు అయినా చూడండి మీరు.
తప్పకుండా
నిజంగా the intention is to create the employment. The scheme వేరే, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ కదా. అట్లాంటప్పుడు ఏమైనా పని చేస్తున్నారా? ఒకరు ఇద్దరు 10 మంది కన్నా ఉద్యోగాలు ఇవ్వగలిగినామా? ఈ మార్జిన్ మనీలు, సబ్సిడీలు, బ్యాంకులో డబ్బులు పడడం వరకే ఆ యూనిట్ ఉంటుందా, ఆ తర్వాత కూడా నడుస్తుందా అనేది కొంచెం మీరు మానిటర్ చేస్తే బాగుంటుంది సార్. ఏదో వంతుకు దాసరి కాలాడు ఇచ్చినట్టు 3 నెలలకు ఒకసారి పుస్తకం ఇచ్చినాం, ఎమ్మెల్యేలు బిజీ ఉంటారు, ఎంపీలు బిజీ ఉంటారు కాబట్టి మనల్ని అడుగుతారా అని అట్లయితే దయచేసి అనుకోకండి సార్. ఈ 3 months this review will be conducted. Progress report should be definitely informed sir.
Sir.
నేను చూసి చెప్తాను, తర్వాత మీకు పంపిస్తాననే సమాధానం దయచేసి ఏ ఆఫీసర్ కూడా చెప్పొద్దు అనేది మా
ఒక చిన్న సబ్మిషన్ సార్.
రిక్వెస్ట్ సార్.
సార్, ఒక చిన్న సబ్మిషన్ సార్ ఇక్కడ.
తోటి ఇంకా కొత్తగా 10 మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి ఉద్దేశించిన ఈ పథకాన్ని మనం ఇంకా మంచి చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఉన్న దాంట్లో లొసుగులు ఏమైనా ఉంటే ఇట్లాంటి మీటింగ్లలో చెప్తే మేము పైన చెప్పుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది కదా. అది మా రిక్వెస్ట్ అండి.
నిన్ననే సీఎం గారు
MSME
MSME meeting.
Ring road నుంచి తెల్లాపూర్ పాత పంచాయతీ మధ్యలో వెళ్తున్నప్పుడు కొత్త కాలనీస్ చాలా వచ్చినాయి. మేమందరం సాఫ్ట్వేర్ అయినప్పుడు కూడా మాకు గవర్నమెంట్ స్కూల్ కావాలి, మాకు పేమెంట్స్ తక్కువ ఉన్నాయి, మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పంపిస్తామని అడుగుతా ఉన్నారు. కొత్త గవర్నమెంట్ స్కూల్ ఎస్టాబ్లిష్ చేయడానికి ఏమైనా స్కోప్ ఉందా మన దగ్గర? కొత్త ప్రభుత్వ పాఠశాలలు
సార్ ఖచ్చితంగా. ఎస్ సార్, మనం ఖచ్చితంగా ఒకవేళ ల్యాండ్ అవైలబిలిటీ ఉంటే కనుక మనం ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేస్తాం సార్. లేకపోయినప్పుడు కూడా ఏదైనా కమ్యూనిటీ హాల్స్ కానీ.
సార్, ముందు స్థలాలు ఉన్నాయి, ఇక్కడ బిల్డింగ్స్ కూడా ఇస్తారు, దాతలు కూడా ఉన్నారు. They need one government school sir. దీన్ని మొదటి ప్రాధాన్యత క్రమం కింద పెట్టుకుని ఒక కొత్త స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం. జనరల్ గా పిల్లలు లేక స్కూళ్ళు మూతపడుతున్నాయని అన్ని వార్తలు చదువుతూ ఉంటాం.
Yes sir,
బట్ మనం మేము ఆ కాలనీస్ పోయినప్పుడు there is a demand of new school in Tellapur municipality sir.
noted sir. ఈ సిఆర్ ద్వారా వెరిఫై చేయిస్తాం సార్ స్కూల్ గురించి
పాత స్కూల్స్ ఉన్నాయి, డెమోలిషన్ స్టేజ్లో ఉన్నాయి, అటువంటి ఇంకా స్టిల్ రన్నింగ్ అటువంటి స్కూల్ బిల్డింగ్స్ మనం న్యూ బిల్డింగ్ ప్రపోజల్ చేయాలి.
సార్. Sir, yes yes sir, ఇప్పుడు
పాత స్కూల్ బిల్డింగ్ మొత్తం డెమోలిషన్ స్టేజ్ ఉంది, వాళ్ళు కొత్త బిల్డింగ్ కావాలని అడుగుతా ఉన్నారు.
ఎస్ సార్, ఎస్, ఇది ఆల్రెడీ ఉంది సార్.
కొంచెం నోట్ చేసి
ఆ మంచిల గ్రౌండ్ అది టోటల్ గా పనికిరాదు. అది ఎన్నో సంవత్సరాల కింద 53లో 53లో కట్టిర్రు. దాన్ని మొత్తం డిమాలిషన్ చేసి కొత్త స్కూల్ కావాలి.
మొత్తం డెమోలిషన్ కొత్త బిల్డింగ్
మొత్తం డిమాండ్ చేసి.
ఇంకో.
51,15,900 రూపాయలు ప్రొసీడింగ్ నెంబర్ అని ఒక ప్రొసీడింగ్ నెంబర్ ఇచ్చి పేమెంట్ చేసినట్టు చూపెడుతున్నారు. ఎవరు కుట్టినారు ఈ యూనిఫామ్స్?
ఎస్ సార్, ఎస్. ఈ యూనిఫామ్స్ అన్ని కూడా మనము
క్వశ్చన్ is, ఈ 51,15,900 ఏ మహిళా సంఘాలకు పే చేసినారు?
సార్
దానికి సంబంధించి ప్రాపర్ రికార్డు ఉందా మన దగ్గర?
ఉంది సార్, ఉంది సార్.
చేస్తున్నాం మనం.
ఎస్ సార్, ఎస్, అప్పుడు.
దాకా నడిచాయి సార్.
ఎందుకు 6 సంవత్సరాలు కడతారా స్కూల్లో అదనపు తరగతి గదులు?
అంటే మనకు బడ్జెట్
6 సంవత్సరాలు construction of additional class rooms జరుగుతుంటే పిల్లలు ఎక్కడ ఉన్నారు మరి ఈ 3 స్కూళ్ళలో?
పిల్లలు ఉన్నారు సార్, అడిషనల్ క్లాస్ రూమ్స్ sir.
అంటే ఉన్న రూమ్లలోనే అన్ని క్లాసులు నడిపించారు.
Yes sir, additional class rooms.
ఈ గవర్నమెంట్ స్కూల్స్లలో చాలా మటుకు ఈ గర్ల్స్ స్కూల్స్లలో కానీ మన కో ఎడ్యుకేషన్ స్కూల్స్లలో ఎక్కడ టాయిలెట్స్ లేవు. మీరు చాలా స్కూల్స్ ఇంకా ఇన్స్పెక్షన్ చేయండి, మీకు తెలుస్తుంది. ఎక్కడ ఏ స్కూల్ పోయినా సరే టాయిలెట్స్ అడుగుతున్నారు. దయచేసి దాని మీద దృష్టి పెట్టి మినిమం మీరు ఏదైతే కో ఎడ్యుకేషన్ స్కూల్స్లలో ఆ టాయిలెట్స్ వచ్చేటట్టు చూడండి. లేవు, ఆ టాయిలెట్స్ అడుగుతా ఉన్నారు, కొంచెం అది చూడండి. సఫిషియెంట్ గా టాయిలెట్స్ పెట్టండి. పర్టికులర్ గా కో ఎడ్యుకేషన్ స్కూల్స్ లో ఖచ్చితంగా కావాలి.
కాబట్టి ద్వారా ఈ మొత్తం ఎంటైర్ మండలం
సబ్మిషన్ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మనకు జహీరాబాద్ లో ఎక్కడైతే ఇటువంటి మైనింగ్ జరుగుతుందని కంప్లైంట్స్ ఉన్నాయో, ఆర్డీఓ జహీరాబాద్ మీరు టీమ్స్ ఫామ్ చేయండి. ఐడెంటిఫై the locations, ఎక్కడెక్కడ అవుతుంది red soil and laterite soil mining. అక్కడ మన విఆర్ఎస్ ని రౌండ్ the clock depute చేయండి. డిఎస్పితో కోఆర్డినేట్ చేసి, పోలీసు, రెవెన్యూ, ఏడీ మైన్స్ మూడు డిపార్ట్మెంట్స్ తో కోఆర్డినేట్ చేసి అక్కడ without permissions no mining should happen.
Madam, ఇప్పటి వరకు అది వాళ్ళకి ఎవరికి తెలియదు. వాళ్ళు ఏమంటున్నారంటే మైనింగ్ కాదంటున్నారు. అందుకని ఇప్పుడు డిక్లేర్ చేయండి అని, మైనింగ్ అని డిక్లేర్ చేయండి, అందరికీ క్లారిటీ ఉంటుంది. దానికి రాయల్టీ అంటే అన్ని కూడా స్పెసిఫై చేయండి.
Government already declared that the laticrete is a mine అని. అది చట్టంలో, అది మైనింగ్ చట్టంలోనే ఉంది.
మైనింగ్ దాంట్లో
ఎవరో ఒకరు చేయండి మరి.
It is already there అన్న, చట్టంలో ఆల్రెడీ ఉంది. లాటిక్రేట్ అనేది మైన్ అని ఉంది. మరి ఇంతకుముందు ఉన్న అధికారులు దాన్ని మైన్ ఎందుకు గుర్తించలేదు అనేది that is a failure on their part. వాళ్ళ మీద అప్రోప్రియేట్ యాక్షన్ ఇనిషియేట్ చేయండి కలెక్టర్ గారు. పాత ఆఫీసర్స్ మీద కూడా స్టార్ట్ చేయండి.
Identify such locations. ప్రతి లొకేషన్ లో కూడా స్టాఫ్ ని డెప్యూట్ చేయండి. Let them apply for permissions if they want to mine, and without proper procedure mining should not happen. Okay, thank
ఒకటి తర్వాత వాళ్ళు వేరే దగ్గర మైనింగ్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి తమ దృష్టికి తీసుకొచ్చినాము. మరి ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకున్నట్టు నాకైతే కనపడలేదు. తర్వాత దాంతో పబ్లిక్ కూడా డ్రింకింగ్ వాటర్ పైపుల్స్ కూడా బాగా డిస్టర్బ్ అవుతా ఉంది, బ్రేకేజ్ వస్తూ ఉంది. మీ దృష్టికి తీసుకొని వచ్చిన గత మీటింగ్ లో తీసుకొని వచ్చినప్పుడు తమరే ఉంటారు కదా,
అవును సార్, తమరు చెప్పినట్లుగా మేము
వాళ్ళ ఎక్స్టెంట్ వినండి, వాళ్ళ ఎక్స్టెంట్ కాకుండా వాళ్ళ మండలంలో ఎక్కడైతే పర్మిషన్ వచ్చిందో ఆ మండలంలో కాకుండా పక్క మండలంలో కూడా వాళ్ళు మైనింగ్ చేస్తా ఉన్నారు. కాబట్టి మీ దృష్టికి తీసుకొచ్చాను నేను, కానీ ఇప్పటి వరకు ఎవరు విజిట్ చేయలేదు, ఎలాంటి యాక్షన్ కూడా లేదు. అక్కడ గవర్నమెంట్ కి కూడా మనకి ఏదైతే రాయల్టీ చాలా నష్టపోతా ఉన్నారు, అక్కడ
సార్
వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఎంతైతే వాళ్ళ కెపాసిటీ వాళ్ళకి లిమిట్ ఉందో అంతకంటే ఎక్కువ మైనింగ్ చేస్తా ఉన్నారు. గవర్నమెంట్ కి రాయల్టీ పే చేస్తారు రాయల్టీ. నియోజకవర్గంలో ఉన్న క్రషర్స్ గురించి చెప్తా ఉన్నాను నేను.
తమరు చెప్పినట్టుగా మళ్ళీ
ఒక సమస్య వస్తే మీ దృష్టికి తెచ్చినాం సార్. పీపీఎల్ అనే ఒక కంపెనీకి ఇచ్చిన ఎక్స్టెంట్ ఎంత, వీళ్ళు విలేజ్ బార్డర్ దాకా వచ్చి ఇండ్ల దాకా తీసుకొని పోతా ఉన్నారని ఏమైనా ఎక్స్పెక్ట్ చేసినారు?
సార్.